kasinayana జ్యోతిలో ఉన్నాడు కదా, ఆ kasinayana పుట్టిన జన్మస్థలంలో అవుతున్నాం. ఇక్కడ kasinayana వాళ్ళ అమ్మగారు స్నానం చేసిన బావి దగ్గర ఉన్నాము ప్రజెంట్. ఇక్కడే అమ్మగారు స్నానం ఈ బావిలో నుంచి నీళ్లు తోడి kasinayanaకు చిన్నప్పుడు స్నానం చేపించేది. అక్కడే మనకి ఈ మండపంలోనే అమ్మ kasinayanaకు స్నానం చేస్తున్నట్టుగా శిల్పాలు కూడా పెట్టారు. చూద్దాం రండి. ఇక్కడ చూడండి, బావిలో నుంచి బకెట్తో నీళ్లు తెచ్చి kasinayanaకు స్నానం చేపిస్తున్నట్టుగా మనకి ఇక్కడ మనం చూడొచ్చు. చూడండి, ఇక్కడ ఉన్నది kasinayana, ఇక్కడ వారి అమ్మగారు కాశమ్మ, కింద బకెటు. అలాగే ఇక్కడ కూడా అదే విధంగా ఉంది. ఈ ప్రదేశం మనం చూడాలనుకుంటే నెల్లూరు జిల్లా సీతారామాపురం మండలం బెడుసుపల్లె గ్రామంలో ఉంటుంది. kasinayana జన్మస్థలం ఇది. ఈ గ్రామం అంతా kasinayana జన్మస్థలము.